KTV RK news కి స్వాగతం. ప్రజలకు ప్రతి నెల సక్రమంగా ఇంటింటికి రేషన్ అందజేస్తున్న ఎండీ ఆపరేటర్ల వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను ఉపసంహరించుకోవాలని ఎండీ ఆపరేటర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తాము తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారంతా డిమాండ్ చేశారు. 2027 వరకు కొనసాగేందుకు తమకు గడువు ఉన్నప్పటికీ రాష్ట్ర మంత్రిమండలి తమపై వేటు వేస్తూ అర్ధాంతరంగా నిర్ణయం తీసుకోవడం అన్యాయమని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు Shri Annapurna Rajamahendravaram urban mobile distribution unit association ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని ఎండీ ఆపరేటర్లు బుధవారం మధ్యాహ్నం కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించి తమ నిరసన తెలియజేశారు. అనంతరం వారంతా కలెక్టర్ పి ప్రశాంత్ని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్ఎ చిన్ని మాట్లాడుతూ తమ కుటుంబాలను రోడ్డున పడవేయొద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 9260 రైస్ మొబైల్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్ వాహనాలను జనవరి 27న నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తూ ప్రభుత్వం తమను తీసుకుని 6 సంవత్సరాల వరకు పని కల్పిస్తూ జీవో జారీ చేసిందని చెప్పారు. జూన్ 1 నుంచి రేషన్ డిపోల ద్వారా రేషన్ ఇవ్వాలని నిర్ణయించిన కూటమి ప్రభుత్వం తమ పొట్ట కొట్టడం దారుణమని ఆర్ఏ చిన్ని వాపోయారు. కరోనా సమయంలో కూడా తాము ప్రాణాలను పణంగా పెట్టి రేషన్ అందించామని ఆయన చెప్పారు. 9260 ఎండియు ఆపరేటర్లు తమకు ఒక అసిస్టెంట్ వెరసి కుటుంబానికి 5గురు వంతున 1,00,000 మంది దీనిపై ఆధారపడి జీవిస్తున్నామని ఆయన తెలిపారు. అందుకే ఈ జీవోపై పునః పరిశీలన చేసి ఉపసంహరించుకోవాలని ఆర్ఏ చిన్ని డిమాండ్ చేశారు. తమ సేవలను ప్రభుత్వం ఉపయోగించుకోవాలని ఆర్ఏ చిన్ని కోరారు. ఎండీ ఆపరేటర్ పి ఇందిర మాట్లాడుతూ ప్రభుత్వం తమకు అప్పగించిన పనిని సక్రమంగా బాధ్యతతో అమలు చేస్తున్నామని, అర్ధాంతరంగా తమను తొలగిస్తూ జీవో జారీ చేయడం తగదని అన్నారు. వృద్ధులు, వికలాంగులకు ఇంటికి వెళ్లి మరీ రేషన్ ఇస్తున్నామని ఆమె చెప్పారు. తమ సేవలు కొనసాగించాలని ఇందిర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు గారా త్రినాథ్, గౌరవ సలహాదారు నక్క శ్రీను, ఉపాధ్యక్షుడు గోటం రాజు సుధన్ సింగ్, కార్యదర్శి వనము సూర్యదొర తేజ, సహాయ కార్యదర్శి చోడవరపు దుర్గాప్రసాద్, కోశాధికారి కటారి సతీష్, సభ్యులు గేదెల రామమూర్తి, గెద్దాడ అనిల్ కుమార్, కనక రవికుమార్, విపత్తి యోహన్ రాజు, నందికాన సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎండీల ఐక్యత, ఎండీల ఐక్యత, ఈ రోజు మన జిల్లా అయినటువంటి తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి కలెక్టర్ ఆఫీస్ గారికి ఈ రోజు మీ ఎండి ఆపరేటర్లు అందరూ ఉదయం 10 గంటలకి తరలి రావడం జరిగింది జిల్లా నలుమూల నుంచి. అయితే రావడానికి గల ముఖ్య కారణం, నిన్న ఏదైతే మన పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వ్యానులు రద్దు చేస్తూ రేషన్ షాపుల దగ్గరే రైస్ జూన్ 1వ తారీఖు నుంచి ఇస్తామని అనౌన్స్ చేశారో దాని మీద మేము కలెక్టర్ గారిని, జేసీ గారిని కలవడం జరిగింది. అయితే కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఒకటే చెప్పారు, ఈ గవర్నమెంట్ పాలసీ, దీని గవర్నమెంట్ తప్పనిసరిగా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం, మీ సమస్యలు ఏవైతే మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఈ ఎంప్లాయ్మెంట్ కల్పించవలసిన గవర్నమెంట్ వారే, ప్రభుత్వం వారే ఈ ఎంప్లాయ్మెంట్ తొలగించేస్తే ఎంత బాధాకర విషయం. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు కూడా ఒకసారి పునరాలోచన చేయండి, ఆ జీవోని వెనక్కి తీసుకోండి. మమ్మల్ని 2020లో అపాయింట్ చేశారు, మాకు 2027 వరకు అగ్రిమెంట్లో 2027 వరకు ఎండి ఆపరేటర్లు కొనసాగించాలని మాకు జీవో ఉంది. ఆ జీవో ప్రకారం మమ్మల్ని అప్పటి వరకైనా కొనసాగించండి, లేదు మీకు తొలగించాలనుకుంటే కనుక ప్రత్యామ్నాయం ఏమైనా చూపించండి, అంతే తప్ప మమ్మల్ని సడన్గా ఇలా రోడ్ల పాలు చేయొద్దు దయచేసి. మేము స్టేటు రాష్ట్ర వ్యాప్తంగా 9260 ఎండి వెహికల్స్ ఉన్నాయి, మాకు హెల్పర్ ఒకరు ఉంటారు, రెండు 1:2 తీసుకుంటే సుమారు 18,500 మంది ఈ వ్యవస్థ మీద బతుకుతున్నాం. దయచేసి మమ్మల్ని రోడ్లను పడేయొద్దు, గవర్నమెంట్ వారు పునరాలోచన చేయండి దయచేసి. ఇక్కడ మేము ఏ పార్టీకో ఎవరికో తొత్తులం కాదు, మేము ప్రజలు సర్వీస్ చేయడానికి వచ్చాం. ఏదైతే మాకు ఇచ్చిన బాధ్యత సక్రమంగా నిర్వహిస్తున్నాం. ఎందుకనంటే నేను జేసీ గారు మాకు గెట్ టుగెదర్ మీటింగ్ పెట్టి 78% మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారని మమ్మల్ని పొగిడారు ఆయన జేసీ గారు. ఇక్కడే మీటింగ్ పెట్టి నిన్న ఇదే రోజున 22% జాగ్రత్త చేసుకోండి, ఆ 22% కూడా మీరు బాగా చేయాలి, 100% మనం సక్సెస్ అవ్వాలి, ఈ వ్యవస్థలో బ్రహ్మాండంగా నడుస్తుంది ఈ వ్యవస్థ అని చెప్పారు. ఈ రోజునే మేము ఇలా వెహికల్ తీసేస్తున్నారంటే మాకంటే ఎక్కువ బాధపడే జనాలు. ఎందుకంటే మేము కూడా వస్తాం కలెక్టరేట్కి, చెప్తాం మా బాధలు. ఎందుకంటే గతంలో డీలర్లు ఏ మాదిరిగా వ్యవహరించేవారు అనేది మా అందరికీ తెలుసు, మీకంటే ఎక్కువ అని వాళ్ళు చెప్పారు. మేము నిజంగా ఈ రోజు వాళ్ళు తీసుకొస్తే మేమేదో కలిపి తీసుకొచ్చాం అనుకుంటారు. మీడియా మిత్రులు నేను ఒకటి అడుగుతున్నా, మీరు పబ్లిక్ వెళ్ళి అడిగి చూడండి అన్న, చూస్తే వాళ్ళే చెప్తారు ఏంటి వ్యవస్థ ఎలా ఉంది, ఎలాగిస్తున్నారు. భయంకరమైన కోవిడ్ పరిస్థితుల్లో కూడా మా ఆపరేటర్లు అందరూ కూడా అంటే ప్రతి ఒక్కరు ప్రాణాలు తెగ చేసించారు. అందులో పోలీసు వారు ఉన్నారు, అలాగే మెడికల్ వారు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. అందులో భాగంగానే మేము ఉన్నాం. ఎండి ఆపరేటర్లు కూడా ఆ రోజు డబుల్ రైస్ ఇచ్చారు.
2 సార్లు రైస్ అంటే డబుల్ రైస్, ఒక్కొక్క క్వాడ్ వాటర్కి 20 కేజీలు ఉంటే 40 కేజీలు ఇస్తే అవి కూడా మేము పనిచేసి మంచి సర్వీస్ చేయగలిగాం. ఈ రోజు ప్రజలతో మమేకమైపోయి మేము అంత చక్కగా చేస్తుంటే మా మీద ఏదో దుష్ప్రచారం చేయాలని ఒక దురుద్దేశంతో డీలర్లు, కేవలం డీలర్ వ్యవస్థ నడిపిస్తుంది. ఏంటంటే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం? మేము మా వ్యవస్థ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా తగ్గిందా? వాళ్ళకి ముందు ఏదైతే కమిషన్ ఉందో అదే కమిషన్ ఉందిగా. ఇవాళ ఎందుకు మా మీద అంత పగ, అంత కక్షపూరితంగా వెళ్ళిపోయి మంత్రి గారికి లేనిపోని అపండాలు వేయడం? ఎస్, మేము ఏదైనా తప్పు చేస్తుంటే డెఫినెట్గా మీరు యాక్షన్ తీసుకోండి, దానికి మేమేం కాదనం. కానీ మా కుటుంబాలు రోడ్డు పాలు చేయొద్దు దయచేసి. ఎస్, మీకు నచ్చట్లేదు ఈ వ్యవస్థ, ఇంకా మెరిట్గా చేసుకోవాలి. ఇంటింటికి పంపించాలనుకుంటే ఇంకో 2000 3000 అదనంగా వెహికల్స్ ఇప్పించి ఇంటింటికి ఇవ్వండి. మనకి మన గవర్నమెంట్ మనందరికీ పేరు వస్తుంది. అది ఆలోచన చేయాలి తప్ప ఉన్న ఎంప్లాయ్మెంట్ తొలగించి దయచేసి మమ్మల్ని మా కుటుంబాలు రోడ్ల పాలు చేయొద్దు. ఇంకో విషయం చెప్తున్నాను, మరి ముఖ్యంగా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను, దయచేసి మీరు అభూత కల్పనలో ఏమి సృష్టించొద్దు. ఇక్కడ చాలా సక్రమంగా ఈ పాస్ మిషన్ ఉంది, అథెంటికేషన్ వేస్తేనే కానీ బియ్యం తీయడానికి ఉండదు. అందులో ఎవరు ఎవరు ఎక్కడ వ్యాన్ నుంచి మీకు నచ్చితేనేమో వ్యాన్ సూపరు, నచ్చకపోతేనేమో వ్యాన్ నుంచి బియ్యం తరలించేస్తున్నారు. ఇలాంటి అపోహలు వద్దు దయచేసి. మీరు మమ్మల్ని కాదు అడగడం, మీరు డైరెక్ట్గా వెళ్ళి పబ్లిక్ని అడగండి. మేము బాగా ఇవ్వట్లేదు అంటే అప్పుడు మేమే తొలగుతాం. పబ్లిక్ దగ్గరికి వెళ్ళి మేము సరిగ్గా ఇవ్వట్లేదు అని వాళ్ళు అంటే 50% ఇవ్వట్లేదని పబ్లిక్ అంటే మేమే మా అంతటి మేమే తొలగిపోతాం, అంతే.
మీ డిమాండ్స్ చెప్పండి.
ఇప్పుడు మరి ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే మా కుటుంబాలు రోడ్ల పాలు చేయొద్దు దయచేసి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యంగా తెలియజేసుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మేము ఈరోజు SC, ST, BC, minority, Christian minority ఈ 5 కులాలకి బళ్ళు ఇవ్వడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాలైన మా మీద మీ కక్ష సాధింపు వద్దు దయచేసి. ఒకటి అర్థం చేసుకోండి. మీకు కావాలంటే స్టిక్కర్లు మార్చండి బళ్ళకి, మాకు ఏ అభ్యంతరం లేదు. మేము మమ్మల్ని పార్టీలకి అంటగట్టొద్దు. ఇక్కడ మేము పబ్లిక్ సర్వెంట్లు, సివిల్ సప్లైలో ఒక భాగం. దయచేసి ఆ విధంగా చూడండి తప్ప మమ్మల్ని మీరు ఒక పార్టీకి అంటగట్టొద్దు. మరి ముఖ్యంగా నేను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా విజ్ఞప్తి చేస్తాను, సార్ మీ మీద నమ్మకంతో ఆ రోజు చాలా మంది ఓట్లు వేయడం కూడా జరిగింది. మా ఎండి ఆపరేటర్లో చాలా మంది జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, అలాగే వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు. లేరని నేను అన్నాం. అందరినీ ఒకే తాటి మీద మీరు తీసుకురావద్దు దయచేసి. మీరు పునరాలోచన చేసుకుని మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. అదేవిధంగా ఇది ఒకవేళ ఇది తీసేసే ఉద్దేశం మీకుంటే వేరే గవర్నమెంట్కి రిక్రూట్ చేయండి మమ్మల్ని, అంతే తప్ప ఇలా రోడ్డును పడేసి కార్యక్రమాలు అయితే మీరు చేయొద్దు. మరి ముఖ్యంగా ఇంకో విషయం మేము చెప్పదలుచుకున్నాం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే
చాలా మంది కూడా ఎండి ఆపరేటర్లు విధి నిర్వహణలో ఉండగానే మరణించిన వారు ఉన్నారు. అయినప్పటికీ మాకు ఏ సహాయం కూడా గవర్నమెంట్ నుంచి రాలేదండి.
ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా మాకు రాలేదు. మా పేరు మీద వెహికల్ మార్చడం జరిగింది. మేము కూడా కుటుంబస్తులతో కలిపి చేసుకుంటున్నాం. మరి ఈ రోజు మా పిల్లలు మా పరిస్థితి కూడా ఏమిటో అర్థం కావట్లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. మాకులా చాలా మంది ఉన్నారు. మేము కూడా వీధులంటే వెళ్ళి మాకు ఇచ్చిన పని మేము బాధ్యతగా నెరవేరుస్తున్నాము. మేమైతే అలాంటి అక్రమణ ఏమి ఎవరు చేయట్లేదు. మాకు ఇచ్చిన పని మేము 2 షాపులు, తర్వాత స్కూల్కి, అంగన్వాడీ సెంటర్లకు కూడా మేము వేరే మనుషులను పెట్టుకుని ఈ యొక్క బాధ్యత నెరవేరుస్తున్నామండి. సక్రమంగా మాకు ఇచ్చిన పనులు మాకు ఇచ్చిన టైంలో మేము కరెక్ట్ గా చేసి మేము రిటర్న్ స్టాక్ కొట్టడం జరుగుతుంది. మాకైతే ఈ విషయం చాలా బాధగా ఉంది. మేము స్త్రీలైనా సరే మేము చాలా మనుషులను పెట్టుకుని మేము కరెక్ట్ గా చేస్తున్నామండి. ఎవరికి కూడా మా వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదని ప్రతి వీధిలోకి వెళ్ళి జనాలకి ఇవ్వడం జరుగుతుంది. మంచం మీద ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కూడా మేము తమ్మలేయించుకోవడం జరుగుతుంది. అలాగే హ్యాండిక్యాప్లు కూడా ఇంటికి వెళ్ళి మేము తమ్మలేయించుకోవడం జరుగుతుందండి. అందరికి మేము ఇస్తాం. మా వల్ల ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
రేపటి నుంచి ఈ వ్యవస్థను ఎవరు నడిపించబోతున్నారు? 1వ తారీఖు నుంచి
అడగమంటారు,
డీలర్లా ఎవరు నడిపించబోతున్నారు? మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
మీరు క్వశ్చన్ అడగండి. మాకు ఉపాధిని కల్పించండి.
న్యాయం చేయమని కోరుతున్నాను.
మాకు ఎంబీ వ్యవస్థ కంటిన్యూ చేయాలి.
అదే రేపటి నుంచి అంటే జూన్ మొదటి నుంచి మరి డీలర్ షాప్ లో రేషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. మరి ఇవన్నీ మరి 4 అంతస్తులైనా 5 అంతస్తులైనా మేము వెళ్ళి తమ్మలేయించుకోవడం జరుగుతుందండి. వాళ్ళకి కూడా ఏ లోటు లేకుండా మేము రేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు రేషన్ షాపులు కానీ సడన్ గా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందండి. మరి మాకు ఎటువంటి న్యాయం చేయకుండా మరి నిర్ణయం తీసుకోవడం చాలా బాధాకరం. మాకు ఏదైనా మరి మాకు ఇన్సూరెన్స్ కానీ మేము భర్తను కోల్పోయి హాస్పిటల్ కూడా బోల్డ్ అమౌంట్ ఖర్చు పెట్టి మేము వీధిన పడ్డామండి. దయచేసి మాకు ఎటువంటి న్యాయం చేస్తుందనేది మేము ప్రశ్నిస్తున్నాము. మాకు న్యాయం జరగాలి. మేము చాలా బాధపడుతున్నామండి అందరం. మేము ముగ్గురం కాదండి, ఇంకా జిల్లాల వారీగా పశ్చిమ గోదావరి జిల్లాలో, తూర్పు గోదావరి జిల్లాలో చిన్నపిల్లలతో ఉన్న స్త్రీలు ఉన్నారండి. అందరూ రాలేదు మరి సడన్ గా కాబట్టి కొంతమంది మాత్రమే వచ్చాము. చాలా ఇది బాధాకరం. దయచేసి ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మాకు ఇన్సూరెన్స్ కానీ ఎటువంటిది లేదు. కేవలం